జంతు సంక్షేమం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని స్థానిక సంస్థల ఇన్చార్జ్ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్ అన్నారు బుధవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన జంతువులపై క్రూరత్వ నివారణ జిల్లా స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు జంతు సంక్షేమం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని స్థానిక సంస్థల ఇన్చార్జ్ నారాయణ అమిత్ అన్నారు బుధవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన జంతువులపై కూరత్వ నిర్వహణ జిల్లా స్థాయి జిల్లా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జంతు సంరక్షణకు జంతు హింస నివారణ కమిటీస్ ద్వారా సొసైటీలను ఏర్పాటు చేయాలని మున్సిపాలిటీలలోని స్లాటర్ హౌస్లను నిరంతరం తనిఖీ చేయాలని ముఖ్యంగా జంతువుల రవాణా సమయంలో అనుమతి ఉందో లేదో తనిఖీ చేయాలని జంతువులకు హాని కలిగించే విధంగా ఎవ్వరూ ప్రవర్తించకూడదని ఒకవేళ ఎవరైనా ప్రవర్తిస్తే రాజ్యాంగ ప్రకారం శిక్ష అరుగులని తెలిపారు గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలలో కుక్కల సంతతిని తగ్గించేందుకు ఆడ కుక్కలకు టీకాలు వేయాలని జంతువులకు కావాల్సిన ఆహారం మంచినీటి సదుపాయాలు ఏర్పాటు చేయాలని గోశాల నిర్వాహకులకు జంతువుల సంరక్షణ బాధ్యతలను చేపట్టాలని పక్షులకు త్రాగునీటిని ఏర్పాటు చేయాలని వాటి ఆవాసాలైన వృక్షాలను ఎట్టి పరిస్థితులలో నరకవద్దని అలాగే పెంపుడు జంతువులకు క్రమం తప్పకుండా రోగ నిరోధక టీకాలు ఇప్పించాలని వీధి కుక్కలను చంపకూడదని ఇతర ప్రాంతాలకు తరలించాలని జంతుహింస చట్టరీత్యా నేరమని చెప్పారు రమేష్ అడిషనల్ ఎస్పీ రమేష్ జిల్లా పశు సంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ డాక్టర్ జీవి రమేష్ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ఇతర అధికారులు మాట్లాడుతూ జంతు సంరక్షణకై తీసుకోవాల్సిన చర్యలను తెలియజేశారు